Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా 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 బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నేనైతే దందకైతే వెళ్ళి వచ్చేసిన ఫ్రెండ్స్. లక్ష్మి అయితే ఇక తెలిసి నేను వీడియో చెప్పినా కదా, ప్రెగ్నెంట్ ఉండడం వల్ల నేను దందకైతే కొంటపోతలేను. ఆ లక్ష్మిని అయితే డైలీ ఇంటి దగ్గరనే ఉంచుతున్నా. ఆ ఇంట్లో ఏంటి అంటే నేను దందకి వెళ్ళి వచ్చేసరికి అన్నం కూర రెడీ పెట్టి ఉంచు, అంతే, ఏం పని లేదు నీకు ఇంట్లో కూడా అని చెప్పిన. పంపు గిట్ల వచ్చినప్పుడు నీళ్ళు అయితే పట్టేది ఇక్కడ హౌస్ దగ్గరనే ఉంచుతుంది. నేను వచ్చిన తర్వాత మళ్ళీ బిందెలు కొంటూ ఇంట్లో అయితే పెట్టిన. ఇప్పుడే పంపచ్చ పంపస్తుంది లక్ష్మి అయితే ఇప్పుడు పైపు మలికేసింది ఆ బండి ఉన్న కాడ. నేను ఇప్పుడే దండకైతే వెళ్ళి వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయినా. నేను వచ్చేసరికి లక్ష్మి అయితే మంచిగా పడుకొని ఉంది. ఆ బండి ఆరని కొడితే వచ్చి ఈ గేట్ అది తీసింది. ఇప్పుడే బండి అయితే లోపల పెట్టేసిన. మరి లక్ష్మి అయితే ఇప్పుడే మొహం గిట్ల కడుక్కున్నది. దండకైతే కొంటపోతులేను లక్ష్మిని. నేను ఒక సిస్టర్ కూడా కామెంట్ చేసింది, లక్ష్మిని దండకైతే ఎటు కొంటపోకన్నా ఇంటి దగ్గరనే ఉంచమని చెప్పింది. కానీ నేనైతే ఇంటి దగ్గరనే వస్తున్నా.
అమ్మా పడ్డది.
ఇప్పటికైతే మూడు నెలలు కదా లక్ష్మికి, ఆ మూడు నెలల పంటే నేను లక్ష్మిని అయితే ఎటైతే దండకైతే కొంటపోలేదు, ఇంటి దగ్గరనే ఉంచుతున్నా. ఈరోజు నేను దండకి వెళ్తే నాకైతే బౌలర్ స్టాండ్ అయితే పడ్డది ఫ్రెండ్స్. చూడండి, మాకు చిన్న స్టాండ్ అయితే ఉండే, కాకపోతే అది ఇల్లు ఇప్పి అటు అటు ఇటు అంటే పాతది అది ఇల్లు అటు ఇల్లు ఇప్పినప్పుడు కొద్దిగా అటు ఇటు చేసినప్పుడు ఆ స్టాండ్ అయితే ఊసిపోయింది. ఇట్లా ఉంటాయి కదా నట్లు ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ అయితే ఊసిపోయినాయి అనమాట. ఈరోజు అయితే నేను దందకు పోతే నాలుగు వందల రూపాయలకైతే స్టాండ్ అయితే కొనుక్కొచ్చిన. ఎట్లున్నో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా పాత ఉంది కానీ కాకపోతే మంచిగా ఉన్నది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా అయితే ఉన్నది. ఇక్కడ ఒక నట్టు ఊసిపోతే తీగ కట్టేసిన నేనే. ఇటు సైడ్ కూడా ఒక నట్టు అయితే ఊసిపోయింది. ఈ రెండు నట్లు ఊసిపోయినాయి అంతే. ఇటు దీనికి ఏం లీకేజ్ అయితే లేదు, మంచిగా ఉన్నది. ఇది నాలుగు వందలుగా తీసుకొచ్చిన నేను సెకండ్ హ్యాండ్లో, అంటే పాత ఇనుప సామాన్లు తీసుకొచ్చిన. ఇది ఇట్లా పట్టుకో. ఇది కొత్త కొత్తగా కొంటే ఎంత ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది స్టాండ్ చూడండి, లక్ష్మి అయితే చూస్తుంది. ఓకేనా స్టాండ్?
ఓకే ఓకే.
ఆ ఇంట్లో అయితే బౌలర్ స్టాండ్ అయితే లేదు ఇన్ని రోజులు. కొనుక్కరా కొనుక్కరా అన్న కానీ కొత్త కొనుక్కొస్తే డబ్బులు బాగా అయితే ఆగు, మరి ఇనుప సామాన్ల పడుతుంది కావచ్చు ఏదైనా అంటే టైంకి అయితే మాకు ఇనుప సామాన్ల బౌలర్ స్టాండ్ అయితే పడ్డది. మాకు చిన్నది ఉండే ఇంతకన్నా, కాకపోతే ఇప్పుడు పెద్ద స్టాండ్ పడ్డది. అదృష్టం వల్ల పెద్ద స్టాండ్ అయితే పడ్డది. వీళ్ళ పళ్ళాలు ఇక్కడ పెట్టుకోవడానికి ఇవన్నీ అయితే ఉన్నాయి కదా. ఈ స్టాండ్ అయితే ఈరోజు నాలుగు వందల రూపాయలకి తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఏం కూర వండినావు పొద్దున? కూర వండినావా నా వండలేదా?
ఏమన్నా కోడిగుడ్డు సత్తుబడి కాడ వచ్చిన కోడిగుడ్లతో ఉల్లిగడ్డలు కోసి చేసినాను ఏమన్నా.
చేసిన ఫ్రెండ్స్. ఆ అంగన్వాడి దగ్గర వస్తాయి కదా ఎగ్స్, లక్ష్మి పేరు ఎక్కించుకున్నది పోయి అంగన్వాడి దగ్గర మనకు ఎగ్స్ అయితే ఇస్తారు కదా ప్రెగ్నెంట్ లేడీస్కి, ఆ ఎగ్స్ తోటి ఎగ్ కర్రీ చేసిన. పాపం అన్న చెప్పు. లక్ష్మికి అయితే పాపం నీరసంగా ఉన్నది. తిన్నావా ఏమన్నా?
దాని అన్నం వేసుకొని నీళ్ళు పోసుకొని వేసుకొని తాగిన.
నీళ్ళు పోసుకుని తిన్నావా? పెరుగు వేసుకుంటే పో, పెరుగు ప్యాకెట్.
పెరుగుతో తినబుద్ధి కాలే, తినబుద్ధి కాలే.
కూర ఇవ్వండి, నా మందం చిన్న చిన్న చేసింది ఎగ్ కర్రీ. ఆ బౌల్ స్టాండ్ లేక చూడండి బౌల్ అని లక్ష్మి అయితే ఇందులో సెల్ఫ్లో అయితే పెట్టేసింది. ఇందులో నేను ఇట్లా ఉంటాయి కదా ఉప్పు కారం డబ్బాలు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేసి పెడదాం అనుకున్నాం. కాకపోతే బౌల్ స్టాండ్ లేకపోవడం వల్ల ఇక పళ్ళాలు ఇగో ఈ చెంచాలు అన్నీ కుప్పలు కుప్పలు పెట్టేసింది. ఇప్పుడు తెచ్చిన బౌల్ స్టాండ్ అన్నం తిన్న తర్వాత నేనైతే అది మంచిగా తోముతా, అది సర్ఫ్ సబ్బు పెట్టి మంచిగా తోమాలి నీట్గా. మీ చెల్లెని రమ్మను, వచ్చి తోముతుంది. తోమిన తర్వాత గిడ కట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఈ స్టవ్ ఇటు ఉంది కదా, ఇటు సైడ్ అయితే కడతాం. ఇక్కడ ఖాళీ ప్లేస్ అయితే ఉన్నది, కింద బిందెలు అయితే ఉన్నాయి మనకు, మీదికి కొద్దిగా ఖాళీ ప్లేస్ లెక్క ఉన్నాయి కదా. ఇక్కడ అయితే బౌలర్ స్టాండ్ అయితే సెట్ చేస్తాం. స్మెల్ అయితే అదిరిపోయింది. ఏ ఆమ్లెట్ లెక్క ఉన్నది కర్రీసే. ఇది కోడిగుడ్డు కర్రీ లెక్క లేదు, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కర్రీ లెక్క ఉన్నది.
టమాటా ఉల్లిగడ్డ కూర మరి.
టమాటాలు వంద రూపాయలు కిలో అయ్యేసరికి లక్ష్మి అయితే టమాటా ఒక్క టమాటా కూడా లేదు వేసినాం కదా,
లేదు.
టమాటా వేయకుండా కూర చేసింది.
కూర ఎట్లున్నది? కూర ఎట్టున్నది? ఉల్లిగడ్డ వాసన పడదు నాకు అయినా అని.
ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ఇంత నీరసంగా ఉన్నా కూడా కూర అయితే టేస్ట్ అయితే ఏమాత్రం తేడా కాలేదు. అంత నీరసంగా ఉన్నా కూడా చేత కాకుండా కూడా పాపం కూర చాలా టేస్టీగా ఉంది లక్ష్మి. నిన్నటి వీడియోలో చాలామంది కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. అందరికి కూడా మా హృదయపూర్వక నమస్కారం. అందరికి కూడా special thank you thank you thank you so much friends. మీ అందరికి కూడా thanks. Me blessings వల్లనే మేము అనుకున్నది సాధించగలిగినాం. ఇంకా కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలామంది కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. కాకపోతే అందరి అందరికీ అయితే రిప్లై ఇచ్చిన ఈ వీడియోలో కూడా మీకు అందరికీ thanks చెప్పాలని thanks అని చెప్పిన. లక్ష్మి thanks చెప్పు అందరికీ.
అందరికి thanks.
Friends మొత్తానికి అయితే అన్నం అయితే తిన్నా నేనైతే. రేపటి వ్లాగ్ ఎలా ఉండబోతుంది అంటే, రేపు మేము మా గూడెం మీద దేవతలు అయితే మొక్కేది అయితే ఉన్నది మేకలతోటి.
మా గూడెం మీద దేవ దేవతల్ని ఒక మూడు మేకలతో అయితే మొక్కుతాం. ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగ్ అయితే మైసమ్మ తల్లికి రక్షిసలు ఇట్లా ఉంటాయి. మా గూడెం మీద ఒక మూడు దేవతలు అయితే ఉంటాయి అన్నమాట. ఆ దేవతలకి అయితే రేపు మూడు మేకలతో అయితే మొక్కుతాం. మా గూడెంలో ఒక యాభై యాభై ఐదు యాభై ఐదు ఇండ్లు అయితే ఉన్నాయి. యాభై ఐదు ఇండ్లలో అందరం కలిసి మొన్న డబ్బులు అయితే జమ వేసుకున్నాం. మా సంఘంలో కూర్చొని డబ్బులు జమ వేసుకున్నాం, మనిషికి రెండు వేలు. రేపు అయితే ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగు గూడెం మీద దేవతలను అయితే మొక్కుతాం. మరి ఎలా మొక్కుతాం, ఏ విధంగా ఉంటుంది వీడియో అనేది రేపైతే రేపు ఈవినింగ్ వరకు అయితే వీడియో అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నా, ఎందుకంటే ఇగో ఈ స్టాండ్ గిట్ల కడిగి కట్టడం ఇవంతా పని ఉండదు కొద్దిగా అంతా. ఇప్పుడు బౌలర్ స్టాండ్ చూపిస్తున్నాను కదా, ఆ బౌలర్ స్టాండ్ అయితే మంచిగా నీట్గా కడిగి కట్టాలి. తర్వాత ఇక్కడ ఇక్కడ కొద్దిగా అలికేది ఉన్నది. ఈరోజు ఈ టేబుల్ కూడా కొనుక్కొచ్చిన టేబుల్ అయితే నాకు ఇక్కడ వెయ్యి రూపాయలకి అయితే వచ్చేసింది. ఇది తుమ్మది, టేకిది కాదు, తుమ్మ కట్టతో చేసింది. ఈరోజు కొనుక్కొచ్చిన ఇది కూడా, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు సెకండ్ ఛానల్లో కుకింగ్ ఛానల్లో వీడియో తీసడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని ఆ టేబుల్ అయితే తీసుకున్నా. చూసారా ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఎలా ఉందో. ఈవినింగ్ ఒక ఒకవేళ వీలుంటే ఈవినింగ్ ఏమైనా కుకింగ్ వీడియో తీస్తాం. ఏమైనా ఈవినింగ్ సాయంత్రం ఏమైనా కూర వండుతావా?
నీ ఇష్టం.
తినడం నేను కాబట్టి నా ఇష్టం అని చెప్తారు లక్ష్మి అయితే, ఎందుకంటే లక్ష్మి తింటలేదు కాబట్టి అన్నం ఇట్లా. కానీ ఇక తినిపించాలి పాపం లక్ష్మి, ఇక బక్క బాగా ఇసుకొస్తుంది. మీరు కూడా కామెంట్లో చెప్పండి మరి లక్ష్మి ఇప్పుడు ఏమేమి ఫుడ్స్ అంటే ఏమేమి కర్రీస్ తింటే మంచిదో చెప్పండి. ఆ కర్రీస్ చేసి లక్ష్మికి అయితే పెడతాను నేను. ఇంతే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ వీలుంటే ఒక వ్లాగ్ అయితే తీస్తాం, లేకుంటే రేపటి వీడియోతో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ bye bye <laughs> Okay friends, bye మరి.
bye bye.